tenali మండలం పెదరావూరు గ్రామంలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు కాలభైరవుని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వేద మంత్రోచ్చరణ మధ్య ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని కాలభైరవ అనుగ్రహాన్ని పొందారు. మండలం గ్రామ పెదరావూరులో వేంచేస్తున్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆదివారం ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు కాలభైరవ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేద పండితుల వేదోక్తి మంత్రోచ్చరణ మధ్య విశేషంగా నిర్వహించారు. తొలుత యంత్ర స్థాపన అనంతరం కాలభైరవ విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని కాలభైరవ అనుగ్రహాన్ని పొందారు.
ఆ కమిటీ వాళ్ళు ఎవరో పెద్దలు రమ్మను. పంతులు గారు, కమిటీ కమిటీ వాళ్ళు.
శివాయ గురవే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర అష్టమ్యోపరి నవమి పర్వదిన శుభ సమయాన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి క్షేత్రము పదరావునందు కాలభైరవ స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం త్రయాహ్నిక దీక్షానుసారంగా స్వామివారు చేయించుకున్నారు. కుర్తారం సిద్ధేశ్వరానంద భారతీ స్వాముల వారి యొక్క అనుగ్రహం చేత వారు సుముహూర్తం, యంత్రం ఇత్యాదులన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాలభైరవ స్వరూపం, కాలభైరవ యొక్క అనుగ్రహం చాలా విశేష ప్రసాదాన్ని అందింపజేస్తాయి అందరికీ. అందరూ కూడా తప్పకుండా పెదరావూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి అనుగ్రహానికి పాత్రులై కాలభైరవ కాలభైరవ దర్శనం చేసి ధన్యులు కాగలరు.